హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారా? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. చూడండి, మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, మనకు హోటల్లో చేసిన గారెలా అలా మనకి రావాలంటే మనం ఈ విధంగా అయితే చేసుకోవాలండి. సో ఏంటంటే చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. సో ఓకేనా, ఇది ప్రాసెస్ని అయితే చూద్దాము. ఏం లేదండి, ముందుగా అయితే నేను 4 గంటలైతే మినప గుళ్ళనైతే నానబెట్టేసుకున్నాను. నానబెట్టేసుకొని మంచిగా వాష్ చేసేసుకోవాలి. వాష్ చేసేసుకున్న తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఇలా స్మూత్గా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే మెత్తగా ఇంకా స్మూత్గా అవుతుంది. సో మీకు అలా కావాలి అంటే కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ అయితే మిక్సీ పట్టేసుకోండి, ఓకేనా. సో అలాగే మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసేసుకొని చిన్నగా తరుగుకున్న ఆనియన్స్ ముక్కలండి, ఆనియన్స్ ముక్కలు వేసుకొని అలానే కొంచెం మిరపకాయ అండి, అంటే మీరు తింటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. ఈ విధంగా అయితే నేను ఒక మిరపకాయనైతే అయితే తీసుకున్నాను. అలానే కొంచెం ఇందులో కరివేపాకు, పుదీనా, కొత్తిమీర అండి, ఈ మూడు మిక్స్ చేసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసేసుకొని అయితే వేసుకోవాలి. అలాగే చిన్న కొంచెం వంట సోడాని అయితే యాడ్ చేసుకోవాలి. వంట సోడా యాడ్ చేసుకున్న తర్వాత మనకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే మంచిగా మిక్స్ చేసేసుకోండి, ఓకేనా. ఈ విధంగా మిక్స్ చేసేసుకొని ప్యాన్ అయితే పెట్టేసుకొని పక్కన ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. సో హీట్ అయిన తర్వాత అలానే మనం చేతికి చిన్నగా పదన అంటించుకొని వాటర్ అద్దించేసుకొని ఇలా చేతిలోనే ఇలా రౌండ్గా అంటే ముద్ద వచ్చేస్తుందండి. సో అలా రాగానే చిన్న హోల్ పెట్టేసుకొని చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, చిన్న హోల్ పెట్టేసుకొని ఇలా ఆయిల్లో అయితే వేసేసుకోండి. ఇలా మీకు చేతి మీద రాదు అనుకుంటే అలానే మనకి ఏంటి జాలిగంటే ఉంటుంది కదా టీ వడ పోసుకునేది, సో దాని మీద కొంచెం వాటర్ అయితే అంటే వాటర్ని తడి చేసేసి ఆ విధంగా పిండిని దానిపైన పెట్టి కొంచెం హోల్ చేసేస్తే ఈ విధంగా వచ్చేస్తుంది. సో చూడండి, ఈ విధంగా అయితే నేను వడలు అయితే వేసేసుకున్నాను. మన హోటల్లో చేసినట్టుగానే ఇంట్లో కూడా చాలా అంటే చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి. సో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అందరికీ యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. సో నా ఛానల్ అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే subscribe to my channel. Okay friends.